నిన్నటి వీడియోలో చెప్పాను కదా నేను, అది కొంచెం మిక్సీ జార్కి బ్యాక్ సైడ్ కొంచెం లూజ్గా ఉందని, ఎందుకైనా మంచిది మళ్ళీ చేంజ్ చేద్దాం, మళ్ళీ వాడిన తర్వాత తీసుకోరు కదా బాగోదు ఎక్కువ రోజులైతే అని. వెంటనే వచ్చింది.
యాక్చువల్గా
మధ్యలో వన్ డే గ్యాప్ తోటి సెకండ్ డే వచ్చిందనమాట.
టూ డేస్లో వచ్చింది.
ఎన్ని ఎన్నిసార్లైనా ఇస్తారంట అట్లా.
అసలు యాక్చువల్గా మేము మామూలుగా ఆన్లైన్లో చాలా తక్కువ, అంటే ఈ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవడము. పెద్ద పెద్ద చిన్న చిన్నవి అంటే ఏం తీసుకుంటాం కానీ పెద్ద పెద్దవి అంటే కొంచెం
ప్యూరిట్ తీసుకున్నాం ఆక్వాగార్డు.
కానీ ఇది వేరే డిఫరెంట్గా వచ్చింది కవరింగ్. అదేదో
ఇది వచ్చింది. ఇది ప్రెస్టేజ్ మిక్సర్ అనమాట.
ఫస్ట్ టైం మేము ఒకటి తీసుకొని రిటర్న్ పెట్టడం ఫస్ట్ టైము. మనం ఇంతవరకు తీసుకున్న ఎప్పుడు కూడా అసలు రిటర్న్ పెట్టి రిటర్న్ ఎట్లా పెడతారు కూడా తెలియదు అంతా, కానీ చూసి పెట్టేసిన.
రిటర్న్ పెట్టలేదు. బాగుంటాయి కాకపోతే ఎప్పుడైనా ఏదైనా ఒకటి ఒక పదిలో ఒకటి అట్లా మిస్టేక్ కానీ
చిన్న నుంచి పెద్ద వచ్చాయి.
ప్రస్తుతానికి ఇది కొంచెం ఇదిగా ఉంది. తర్వాత మంచిది. మా దీవెన్ బాబు చూడండి ఏం చేస్తుండో.
ఓ మనం ఇరగొడితే ఇయ్యదు రిటర్న్, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా వస్తే ఇస్తారు దీవెన్.
యాక్చువల్గా ఏమైందంటే అది కొంచెం లూజ్ అయిపోవడం వల్ల మళ్ళీ రిటర్న్ పెట్టాం, మళ్ళీ వచ్చింది. ఇప్పుడు చూడాలి ఇది కూడా టెస్ట్ చేసి.
అసలు ఎక్కడ లేదమ్మా.
బ్యాక్ సైడ్
మిక్సీ జార్కి బ్యాక్ సైడ్ సెకండ్ జార్ ఉంది కదా, దానికి లూజ్ వచ్చింది వైట్ది అది.
ఇది
ఇంత ముందు వచ్చిన స్టాండర్డ్గా అయితే ఏం రావట్లేదు ఇప్పుడు నాకు తెలిసి. అది సగం లూజ్ అయ్యి కట్ అయ్యి వచ్చింది. ఎందుకో చూసా నేను మిక్సీ దాంట్లో వెళ్ళి వేసి ఎండుమిర్చి వేసిన తర్వాత చూసిన అది లూజ్ అయిందని. అది ఏంది లూజ్గా ఉందా ఉండడం ఎట్లా తిరుగుతుంది అది. కానీ
ఇంతే ఉంటుంది మరి, తిప్పి ఎట్లా ఉంటుంది.
ఇదేమో చట్నీ జారు, అదేమో పిండి, అదేమో జ్యూసు, ఇంకా అవి అవి పక్కన పెట్టండి.
కవర్స్ తీసేయాలా ఉంచాలా?
ఇది పిండిది, ఇది చట్నీది, అది
రివర్స్ చెప్తున్నాను నువ్వు. ఇదే చట్నీది,
ఇది పిండిది, ఇది పిండిది, ఇది చట్నీది, ఇది చట్నీది, ఇది
పిండిది, అది జ్యూస్ది
నేను చెప్పింది అదే ఇందాక జ్యూస్ అని.
బా
ఫస్ట్ జ్యూస్ అన్నాగా
అదనమాట.
ఇది ఓపెన్ చేయాలి ఫస్ట్.
ఇప్పుడు సెకండ్ జార్లో మనం పడదాము మిక్సీ.
కావాలి ఇది.
ఇది వచ్చేసి ప్రెస్టేజ్ ఫైవ్ హండ్రెడ్ వాట్స్ ఏమో ఉంటుంది ఇది. ప్రస్తుతాన్ని తీసుకున్నాం, అసలు లేదు ఇంట్లో, సడన్గా ఖరాబ్ అయిపోయింది.
యాక్చువల్గా మేము బాక్స్ రివర్స్లో ఓపెన్ చేసినాం, ఇట్లా ఓపెన్ చేయాలి,
కానీ మళ్ళీ ఎందుకు
రివర్స్లో పెట్టి ఓపెన్ చేసినాం. Two year warranty.
అదనమాట. మా దీవెన ఓపెన్ చేస్తూనే ఉన్నాడు. తర్వాత ఇంకా కొంచెం మంచిది తీసుకోవాలి.
Prestige Apex five hundred watts power, strong five hundred watt motor, three super efficient stainless steel blades, three full size stainless steel jars.
నేను వాడిన తర్వాత ఎట్లా బ్లెండ్ అవుతున్నాయి, ఎట్లా మిక్స్ అవుతుంది అనేది మీకు ఖచ్చితంగా యూజ్ చేసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇస్తాను దీని లింక్, బుక్ చేసింది ఉంటే.
దీవెన్ దీవెన్ మొత్తం ఆగు ఒక్క నిమిషం, మొత్తం కవర్ ఖరాబ్ చేయ మాకు.
లేదు అంటే ఇయ్యను.
మళ్ళీ అమ్మ చూసి చెక్ చేసి మంచిగా ఉంది.
బాగుంటే ఇస్తే మాత్రం
ఇదేంటి?
అది లోడ్ ఎక్కువైతే బటన్ పడుతుంది అనమాట కింద.
బ్లాక్ కలరు ఎందుకంటే stove,
ఇట్లా అనాలి.
ఆగండి ఆగండి
robo cook, electric cook, water filter అన్నీ బ్లాకే ఉన్నాయి కదా ఇంట్లో, అందుకనేసి ఇది బ్లాకే సెలెక్ట్ చేశారు.
ఆగండి ఆగండి. ఇది స్టిక్ అయితే చూడండి చూడండి కింద పెట్టండి.
బాగుంది, షైనింగ్ ఉంది.
ఇది స్టిక్ అవ్వదు.
ప్రస్తుతానికి కొన్ని రోజులు వాడి
అవసరం ఓయ్.
అట్లా ఏం చేయండి ఇక.
తర్వాత మంచిది. జరగకుండా ఈవెన్ కిచెన్ కౌంటర్ మీద పెట్టినప్పుడు మిక్సీ పట్టేటప్పుడు జరగకుండా అది ఇస్తారు.
తీయండి ఇప్పుడు.
నెంబర్స్ ఉంటాయి జీరో వన్ టూ త్రీ అట్లా ఉంటాయి. కాకపోతే కనిపించాలి, కళ్ళు మంచిగా ఉంటే కనిపిస్తాయి అవి.
అసలు మొత్తం ఇవి కూడా బ్లాకే ఇచ్చిండు, కనీసం కొంచెం వేరే కలర్ ఇస్తే.
ఇది చూడండి, zero one two three four.
ఈ దీని మీద కూడా ఇప్పుడు ఇక్కడ కూడా ఇది లైన్ ఇచ్చింది కానీ యారో, అది కూడా కొంచెం కలర్ వేరేది ఇస్తే బాగుండేది.
చూద్దాం ఇప్పుడు ఒకసారి మిక్సీ బట్టి ఆన్ చేసి.
Silver ఇస్తే బాగుంది.
ఇట్లనే ఇస్తే అయిపోయేది స్టీల్ సిల్వర్లో.
సరే చేసుకుంటావా, కొంచెం ఆకలి అవుతుంది.
అయిపోయింది, ఫుడ్ రెడీ అయిపోయింది. ఓకే, ఇది పట్టిన తర్వాత మీకే చూపిస్తాను. దీనికైతే త్రీ జార్స్ వచ్చాయి, క్యాప్స్ కూడా త్రీ వచ్చాయి.
క్యాప్ చూడండి.
కాకపోతే ఇంతకుముందు వచ్చినంత పాత ఉన్నంత స్టాండర్డ్గా అయితే ఇప్పుడు ఏది ఉండట్లేదు. ఇదనే కాదు, ఏది ఉండట్లేదు.
ఏది ఇదే కాదు, ఏది ఉంటలేదు.
చట్నీ జార్ చూడండి చిన్నగా వచ్చింది, అంటే ఒక టూ మెంబర్స్కి అలా సరిపోతుంది దాంట్లో.
వెహికల్స్ దగ్గర నుంచి, ఫోన్స్ దగ్గర నుంచి, టీవీస్ దగ్గర నుంచి, అన్నీ కూడా, ఫుడ్ దగ్గర నుంచి.
అన్నీ చేంజ్ అవుతూ ఉన్నాయి అన్నమాట. ఓకే, నేను వాడి బాగుంది అంటే రివ్యూ మీకు ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మిక్సీ పట్టేసిన తర్వాత
ఇప్పుడు ఇప్పుడు దీంట్లో పెట్టాలా?
చూద్దాం. అది దాంట్లోనే దాని క్యాప్ అది
ఏం పడతారు?
ఆకలేస్తుందమ్మా,
ఏదో ఒకటి పడదాం.
పట్టు.
క్యాప్ తీసి ఇవ్వండి మిక్సీ అని ఆ గిన్నె
ఆకలేస్తుందమ్మా,
పెడుతుంది ఈవెన్ టూ మినిట్స్.
పెట్టు తొందరగా.
ఇదే ఇదేనా? ఇంకోటి ఏది?
తీయలేదేమో డబ్బాలో నుంచి.
ఇంకా ఉంటాయి,
కలర్ మాత్రం బాగుంది, బాగా బ్లాక్, ప్యూర్ బ్లాక్ షైనింగ్ ఉంది, చాలా చాలా బాగుంది.
తీసుకో నీ గిఫ్ట్.
లండన్ అయితే నేనెవరనుకున్నావు? క్వీన్ ఎలిజబెత్ రా. లేదురా, పని చేయకుండా దున్నపోతులాగా ఉంటానిచ్చి వెయిటర్ జాబ్ ఇస్తే.